BRS అంటే బంద్ అయిన రాష్ట్ర సమితి అని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. అసెంబ్లీలో లేవనెత్తిన ప్రతి అంశంలోనూ బీఆర్ఎస్కు బూమరాంగ్ అయ్యిందని ఆయన ఎద్దేవా చేశారు. నల్గొండ జిల్లాలో పర్యటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మహిళా డిగ్రీ కళాశాలలో కోటి రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న అదనపు తరగతి గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మున్సిపల్ కార్యాలయంలో కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న మున్సిపల్ కౌన్సిల్ హాల్కు భూమి పూజ చేశారు. అనంతరం గుండ్లపల్లిలో డి థర్టీ సెవెన్ కెనాల్కి నీటిని విడుదల చేశారు. కనగల్ మండలం రేగట్టెలో సబ్స్టేషన్ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. క్లాక్ టవర్ సెంటర్లో నూతన ట్రాఫిక్ సిగ్నల్ సిస్టమ్ను ప్రారంభించారు. యువత ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందేలా నల్గొండలో ఇరవై కోట్ల వ్యయంతో నైపుణ్యాభివృద్ధి కేంద్రాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
బంద్ అయిన రాష్ట్ర సమితి అని బీఆర్ఎస్ బంద్ అయిన రాష్ట్ర సమితి. ఎప్పుడైతే మహారాష్ట్రలో, ఒరిస్సాలో స్పెషల్ ఫ్లైట్లలో పోయి యాభై యాభై సార్లు స్పెషల్ ఫ్లైట్లో పోయిండు. ఎవరైనా ఉన్న రాష్ట్రాన్ని చూసుకుంటారు. పోనీ వాడు మహారాష్ట్రలో వాడు వార్డు మెంబర్ కూడా కాదు, వాడు రాగానే ప్రగతి భవన్లో బిర్యానీ పెట్టుడు, వీడు జాయిన్ కాబట్టి కనుగప్పుడు. బంద్ అయిన రాష్ట్ర సమితి గురించి నేను మాట్లాడా. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చి రెండోసారి ముఖ్యమంత్రి అయితే మూడు నెలల పార్లమెంట్ ఎలక్షన్ అయితే మేము ఇంట్లో కూర్చొని నామినేషన్ చేస్తే మూడు ఎంపీలు గెలిచిన, నేను, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. నాలుగు బీజేపీ గెలిచిండు, వాళ్ళు ఎనభై ఎనిమిది అసెంబ్లీ గెలిచిండు. నిన్నప్పుడు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ వ్యతిరేకించిండ్రు మహిళలు అని చెప్పి నాటకాలు అయిపోతే అది ఉల్టా రింగ్ ఉల్టా రింగ్ అయింది. అసలు మొదటి ఐదు సంవత్సరాలు మంత్రివర్గంలో మహిళలు ఉన్నారా? ఇవాళ మా దగ్గర ఒక బలహీన వర్గాల మహిళ కొండ సురేఖ, ఆదివాసీ అక్క సీతక్క, ఇద్దరు మహిళలను పెట్టాం. మహిళల గురించి మాట్లాడే హక్కు లేదు. వాళ్ళ డ్రామా ఫెయిల్ అయింది. మొత్తం కూడా బిచానా ఎత్తేసి వెళ్ళిపోయిన పార్టీ.